ఆ రోజు మన త్రీ టీటీవీ స్టూడియోలోనే మీరు నొక్కి వక్కా నుంచి చెప్పారు, ఈ స్థానిక ఎలక్షన్లు ఎట్టి పరిస్థితుల్లో జరగవని.
అది పూర్తిగా తప్పుడు విధానాన్ని అనుసరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్ప పోరాటం చేయడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి
బీసీలకు ఏదైనా లాభం చేకూరుతుందా లేకపోతే ఏదైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందా?
స్టే ఇవ్వడము అనేది ఒక దురదృష్టకరమైన.
నాడు రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ చేసిన కుట్ర వల్ల ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అనేది దక్కట్లేదు. మరి కొంతమంది బీఆర్ఎస్లో, కొంతమంది కాంగ్రెస్లో, కొంతమంది బీజేపీలో, వివిధ పార్టీలలో ఉన్నారు. ఇప్పుడు ఇంతవరకు హెడ్ క్వార్టర్ జడ్చర్ల తీసుకుంటే ఎంపీపీ, జెడ్పీటీసీలంతా కూడా ఎస్సీ ఎస్టీలకే రావడం జరిగింది కదా, బీసీలకు ఎందుకు రాలేని పరిస్థితి ఇక్కడ?
జడ్చర్లలో రెండు పర్యాయాలు కూడా జడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానివ్వండి.
ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీటీవీ మీడియాకు స్వాగతం.
నమస్తే, welcome to three T T V. Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కూడా ప్రతి విషయం ఒక సంచలనమే, ఒక అలజడే. నాడు కామన్ డిక్లరేషన్లో B C reservation forty two percent ఖచ్చితంగా మేము అమలు చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత మరి నేడు స్థానిక ఎన్నికల్లో ఫార్టీ టూ పర్సెంట్ చట్టబద్ధత రాకముందే ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చి, నోటిఫికేషన్ ఇచ్చిన దాదాపు నాలుగు గంటల తర్వాత హైకోర్టు నుంచి స్టే రావడం జరిగింది. మరి అలాంటి పరిస్థితులలో స్థానిక ఎలక్షన్ ఎలక్షన్లలో వివిధ పార్టీల స్టాండ్ ఎలా ఉండబోతుంది, అనేక విషయాలపైన ఈరోజు మనం సర్పంచుల సంఘం ప్రధాన కార్యదర్శి Praneel chandar గారితో ఉన్నాం. మరి ఆయనతో మాట్లాడి ఈ విషయాలపైన ఇంకా కూలంకషంగా చర్చించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్కారం, welcome to three T T V.
నమస్కారం అన్న, మీకు కూడా త్రీ టీటీవీ ప్రేక్షకులకు కూడా అందరికి కూడా నమస్కారం.
ఆ రోజు మన త్రీ టీటీవీ స్టూడియోలోనే మీరు నొక్కి వక్కా నుంచి చెప్పారు ఈ స్థానిక ఎలక్షన్లు ఎట్టి పరిస్థితుల్లో జరగవని. మరి నేడు హైకోర్టు స్టే విధించడంతో మీరు అన్న అన్నదే జరిగింది. సో దాని గురించి మీరు మళ్ళీ ఏం చెప్తారు?
చెన్నయ్య గారు, మేము ఇప్పుడు కాదు, బీసీ ప్రజాప్రతినిధుల ఫోరం తరఫు నుంచి రెండు నెలల క్రితం నుంచి చెప్తూ వస్తున్నాము. ప్రభుత్వం స్థానిక సంస్థలు నిర్వహించే క్రమంలో ఏదైతే ముందుకు పోతుందో అది పూర్తిగా తప్పుడు విధానాన్ని అనుసరిస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పుకుంటూ వస్తున్నాం. మరి ఈ రోజు చూస్తే హైకోర్టు అదే తీర్పునివ్వడం జరిగింది.
ఎందుకంటే ఈరోజు భారతదేశంలో వివిధ రాష్ట్రాలు కూడా స్థానిక సంస్థల్లో బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని చెప్పని చాలా ప్రయత్నాలు చేస్తే కూడా కొట్టేయడం జరిగింది. మరి ఈరోజు ఒక తమిళనాడులో కేవలం బీసీ రిజర్వేషన్లు పెంచుకోవడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ ని కూడా వాళ్ళు అధిగమించడం జరిగింది. అంటే ఒక ప్రక్రియ ద్వారా వాళ్ళు ముందరకు పోవడం జరిగింది. జయలలిత గారు ఆనాడు పార్లమెంటును ఒప్పించి నైన్త్ షెడ్యూల్లో పెట్టి ఈ రోజు వాళ్లకు బీసీ రిజర్వేషన్లు సాధించడం జరిగింది. మరి అదొక రాజ్యాంగపరమైన ప్రక్రియ. కానీ ఈరోజు నేను రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేస్తాం, ప్రభుత్వం తరఫున జీవో ఇస్తాం, మా ఇష్టం ఉన్నట్టు రిజర్వేషన్లు పెంచుకుంటామంటే ఇది పద్ధతి కాదు. ఎందుకంటే మీరు ఇచ్చిన జీవో కూడా చెల్లని జీవో ఇచ్చిండ్రు. మీ నోటిఫికేషన్ కి ఈరోజు ఎక్కడ కూడా చట్టబద్ధత అనేది లేదు. కేవలం బీసీలను ఒక ఓట్ బ్యాంక్ గా మలుచుకోవాలి. బీసీలను ఈ రోజు మేము ఏదో బీసీలకు మేలు చేసినామని చెప్పుకోవడానికి ఇదంతా తప్ప ఈ రోజు ఎంత నష్టం జరిగింది అనేది ఒక్కసారి మీరు గమనించాలి. ఎత్తున ఎక్కడిదక్కడ ప్రభుత్వం పైన పోరాటం చేయడానికి కూడా ఈరోజు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి పాత రిజర్వేషన్ ప్రకారం పోతాము అనే ఆలోచనను కూడా ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం విరమించుకుంటేనే అది వారికి వారి పార్టీకి మంచిదని చెప్పని తెలియజేస్తున్నాం.
అయితే మరి హైకోర్టు ఎన్నికల నోటిఫికేషన్ పైన, అదేవిధంగా బీసీ రిజర్వేషన్ రిజర్వేషన్ పైన స్టే దించింది. సో దీనివల్ల బీసీలకు ఏదైనా లాభం చేకూరుతుందా, లేకపోతే ఏదైనా నష్టం వాటిల్లే అవకాశం ఉందంటారు?
హైకోర్టు స్టే ఇవ్వడము అనేది ఒక దురదృష్టకరమైన విషయం. కానీ హైకోర్టు పరిధిలో అంతవరకే ఉంది. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియా ఏదైతే కె కృష్ణమూర్తి గారు వర్సెస్ యూనియన్ ఆఫ్ ఇండియాలో చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది, రిజర్వేషన్లు ఫిఫ్టీ పర్సెంట్ కంటే మించొద్దు అని చెప్పని. ఒక్కసారి సుప్రీంకోర్టు ఆ తీర్పు ఇచ్చినప్పుడు హైకోర్టు సుప్రీంకోర్టుని ఓవర్కమ్ చేసి తెలంగాణ రాష్ట్రానికి ఏ విధంగా ఇస్తుంది అని చెప్పని మీరు భావించారు. ఈరోజు హైకోర్టు ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత హైకోర్టు జోక్యం చేసుకోదు కాబట్టి మేము ఎన్నికలు నిర్వహించవచ్చు అని చెప్పని అన్నారు. మరి ఈ రోజు మీరు మొండిగా ఈ రోజు బీసీల పైన సవతి తల్లి ప్రేమ చూపిస్తూ ఈ రోజు ముందుకు వెళ్తే మాత్రం సేమ్ మహారాష్ట్రలో ఏ విధంగా అయితే జరిగిందో అదే తెలంగాణలో రిపీట్ అయ్యే అతి ప్రమాదకరమైన విషయం ఉండే. మహారాష్ట్రలో ఎన్నికలు నిర్వహించిన తర్వాత రెండు సంవత్సరాల తర్వాత ఆ ఎన్నికలను పూర్తిగా రద్దు చేయడం జరిగింది. మరి మన కండ్ల ముందల్లే ఉదాహరణలు ఉండి కూడా చెల్లని జీవోతో పోయినప్పుడు కోర్టు తన విశిష్టమైన అధికారాలతోటి ఇచ్చే తీర్పు ఇచ్చింది. ఇది పూర్తిగా బీసీలకు అన్యాయం. కాబట్టి కాకపోతే దీనికి కారణం ఎవరు? ప్రభుత్వం. వాళ్ళు పాటించే ప్రక్రియ వాళ్ళు వెళ్లకుండా వాళ్ళు ఇష్టారీతిన ఈ రోజు ఎందుకండి ప్రభుత్వానికి ఒక లీగల్ సెల్ ఉంటది. ప్రభుత్వంలో ఐదు సార్లు ఆరు సార్లు ఎమ్మెల్యేలుగా మంత్రులుగా చేసిన వాళ్ళు ఉన్నారు. తమిళనాడు ప్రక్రియ ఉంది. అదే విధంగా బీహార్ రాష్ట్రంలో అనుకోండి, ఇతర చాలా రాష్ట్రాలు సుప్రీంకోర్టును ఆశ్రయించినా కూడా ఈ రోజు రిజర్వేషన్ల పైన కొట్టేయడం జరిగింది.
ఇప్పుడంతా రిజర్వేషన్ల పైన బాగా చర్చ జరుగుతుంది కదా, మరి బీసీ రిజర్వేషన్ గురించి రాజ్యాంగం ఏం సూచిస్తుంది?
భారత రాజ్యాంగంలో ఈరోజు ఎస్సీ సోదరులకు అనుకోండి, ఎస్టీ సోదరులకు అనుకోండి, జనాభా ప్రకారం అంటే జనాభా పెరుగుదల ప్రకారం వాళ్ళ రిజర్వేషన్లు కూడా పెంచుకునే వీలును రాజ్యాంగం కల్పించింది. కానీ బీసీ రిజర్వేషన్ల గురించి రాజ్యాంగంలో సూచన చేయడం లేదు. ఎందుకు అంటే ఈరోజు ఎస్సీ ఎస్టీలేమో జనాభా ప్రకారం రిజర్వేషన్లు పెంచుకోవచ్చు. మరి రాజ్యాంగంలో బీసీల రిజర్వేషన్ల పైన సూచన లేదు కాబట్టే ఈరోజు భారతదేశ సుప్రీం కోర్టు యాభై పర్సెంట్ సీలింగ్ విధానం తీసుకొచ్చింది. మరి ఈరోజు ఆ యాభై పర్సెంట్ సీలింగ్ విధానాన్ని కాదు అనగలిగే హక్కు భారతదేశంలో ఎవరికైనా ఉంది అంటే అది కేవలం పార్లమెంటుకు మాత్రమే ఉంది. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును కాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో రిజర్వేషన్లు పెంచాలి అని అంటే కేవలం పార్లమెంటు తోటే సాధ్యం. ఈరోజు రెండు జాతీయ పార్టీలు కూడా శక్తి వంచన లేకుండా ఈరోజు పార్లమెంట్లో నైన్త్ షెడ్యూల్లో పెట్టి రిజర్వేషన్లు ఆమోదించాలి. అఖిల పక్షాన్ని మీరు ఈరోజు ప్రధానమంత్రి దగ్గరకు తీసుకెళ్ళండి. ఈరోజు సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని, భారతదేశంలో ఉన్న అన్ని పార్టీలను కూడా ఈరోజు మీరు కలిసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రత్యేకమైన పరిస్థితులను వాళ్లకు వివరించండి. వివరించి పార్లమెంట్లో ఆమోదించే విధంగా వీళ్ళు ప్రయత్నిస్తే తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు రిజర్వేషన్ల పెరుగుదల అనేది జరగదు, బీసీలకు న్యాయం జరగదు.
మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు మాట్లాడుతూ నాడు రెండు వేల పద్దెనిమిదిలో బీఆర్ఎస్ చేసిన కుట్ర వల్ల ఈరోజు బీసీలకు రిజర్వేషన్ అనేది దక్కట్లేదు అని చెప్పేసి ఒక మాట అన్నారు. దాని గురించి ఏం చెప్తారు?
భట్టి విక్రమార్క గారిని అందరు కూడా గౌరవిస్తారు. కానీ రిజర్వేషన్ల అంశానికి వచ్చే వరకు విక్రమార్క గారు ఏం మాట్లాడుతున్నారు అనేది ఒక్కసారి వారు ఆలోచన చేసుకోవాలి. రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని, పంచాయతీరాజ్ చట్టానికి ఎన్నో మార్పులు చేసిండ్రు ఈరోజు కాంగ్రెస్ పార్టీ.
మరి అన్నప్పుడు ఆ రెండు వేల పద్దెనిమిది చట్టం ఈ రిజర్వేషన్లకు ఏ విధంగా అడ్డంకిగా మారుతుంది? సరే, మరి మీరు కామారెడ్డి డిక్లరేషన్ చేసేటప్పుడు రెండు వేల పద్దెనిమిది చట్టాన్ని మీరు చదవ చదవలేదా? ఆ రోజు కూడా రెండు వేల పద్దెనిమిది చట్టం అసెంబ్లీలో ఆమోదం పొందినప్పుడు ఆ రోజు తెలంగాణ శాసనసభలో ప్రతిపక్ష నాయకుడిగా ఇదే భట్టి విక్రమార్క గారు ఉన్నారు. మరి అంటే ఆ రోజు మరి అసెంబ్లీలో ఏమన్నా నిద్రపోతున్నారా? మరి లేదు అంటే ఏం చేస్తున్నారు మీరు అని చెప్పని మేము అడుగుతున్నాం. కాబట్టి మీరు ఈ రోజు మీ చాతగాని తనాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇతర పార్టీల పైన దుమ్ము ఎత్తిపోస్తాం, ఇతర పార్టీలు చేసిన చట్టాలు తప్పు అని అంటే మరి మీరు ఈ రోజు ఏ చట్టం చేస్తారు? మీరు ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోవడానికి మీరు ఎలాంటి మార్పులు చేస్తారు? మీరు చేసే ప్రయత్నం ఏందో అది చెప్పండి భట్టి విక్రమార్క గారు. తెలంగాణ రాష్ట్రంలో ఒక పార్టీ మీద ఒక పార్టీ దుమ్మెత్తి పోసుకుంటే ఈరోజు రాదు. ఈరోజు బీసీలకు న్యాయం అనేది జరగదు. ఈ రోజు తెలంగాణలో ఉన్న బీసీ సమాజం మొత్తం మీరు చెప్పిన మాటలు నమ్మి మీకు అధికారం కట్టబెట్టడం జరిగింది. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి పదవులు మీకు కట్టబెట్టడం జరిగింది. కాబట్టి ఏదైతే విశ్వాసం బీసీలు మీ పైన ఉంచిండ్రో మీరు కూడా భట్టి విక్రమార్క గారు శక్తి వంచన లేకుండా బీసీల కోసం పోరాటం చేయండి. అవసరం పడితే అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లి బీసీ రిజర్వేషన్లు అమలయ్యే వరకు కూడా మీరు ఢిల్లీ గవర్నమెంట్ తోటి కొట్లాడైనా సరే సాధించాలని మేము చెప్తున్నాం.
మీరు అన్నట్టు బీసీ సమాజం అంతా కూడా ఏకం కావాలి, ఏకతాటిపైకి రావాలి, ఒక వేదిక మీదకి రావాలంటున్నారు కదా. మరి కొంతమంది బీఆర్ఎస్ లో, కొంతమంది కాంగ్రెస్ లో, కొంతమంది బీజేపీలో, వివిధ పార్టీలలో ఉన్నారు. ఇప్పుడు కొత్తగా తీన్మార్ మల్లన్న కూడా ఒక పార్టీ పెట్టిండు. మరి వీళ్ళందరూ పార్టీలంతా కలిసి ఒక పార్టీలో ఒక వేదిక మీదకి వచ్చే అవకాశం ఉందంటారా? సాధ్యమేనా ఏకం?
రిజర్వేషన్ల సాధనలో, రిజర్వేషన్ల కొరకు పోరాటానికి వివిధ పార్టీల ఉన్న రాజకీయ నాయకులందరూ కూడా, అంటే బీసీలే కాదు, ఈరోజు బీసీలకు మద్దతు ఇచ్చే ఎస్సీ సోదరులు, ఎస్టీ సోదరులు, కొందరు రెడ్లు కూడా ఈరోజు బీసీలకు మద్దతు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. ఏ పార్టీలో ఉన్నా సరే ముందుగా మనం పోరాడాల్సింది బీసీ రిజర్వేషన్ల పైన. కాబట్టి పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఏకం కావాల్సిన సమయం వచ్చింది. ఈ రోజు ఒకరు పెట్టిన పార్టీలో చేరడం కాదు, వారు కానీ అందరు కానీ బీసీ రిజర్వేషన్లు సాధించిన తర్వాత ఎవరి పార్టీ వాళ్ళకు ఉంటది. ఈ రోజు ఎందుకు ఏ పార్టీ బీసీలకు మేలు చేస్తే బీసీలు వాళ్ళ వెంట ఉండడానికి సిద్ధంగా ఉన్నారు. సరే, అదే విధంగా బీసీలకు రాజకీయ పార్టీ వస్తే కూడా స్వాగతిస్తారు ఈ రోజు, దాంట్లో ఎలాంటి రాగద్వేషాలు లేవు. కానీ ఈ రోజు వివిధ పార్టీల బీఆర్ఎస్ అనుకోండి, కాంగ్రెస్, బీజేపీ, సిపిఐ, సిపిఎం, ఏ పార్టీలో ఉన్నా సరే బీసీ ఉద్యమాలకు మాత్రం ప్రతి ఒక్క బీసీ కుల బంధువు ముందుకు కదలి రావాలని చెప్పని మాత్రం మేము కోరుతున్నాం. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లు సాధించిన తర్వాత ఈరోజు భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో ప్రతిసారి బీసీలే ముఖ్యమంత్రులుగా కొనసాగుతున్న చరిత్రలు చాలా రాష్ట్రాల్లో ఉన్నాయి. మరి ఈ రాష్ట్రంలో నేటి వరకు కూడా బీసీ బిడ్డ ముఖ్యమంత్రి కాలేకపోతున్నారు అంటే ఒక్కసారి ఆలోచన చేసుకోండి అని చెప్పని చెప్తున్నాం.
బీసీ రిజర్వేషన్ పైన హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత తీన్మార్ తీన్మార్ మల్లన్న గారు కానీ ఆర్ కృష్ణ గారు కానీ బంద్ పిలుపునిచ్చారు. దాంతోపాటు మిగతా బీసీ సమాజం అంతా దీన్ని ఎట్లా రియాక్ట్ అవుతారు?
ఈ రోజు తీన్మార్ మల్లన్న గారు బంద్ పిలు పిలుపునివ్వడం జరిగింది. అదేవిధంగా ఆర్ కృష్ణయ్య గారు కూడా బంద్ పిలుపునివ్వడం జరిగింది. కానీ మేము వీళ్ళనందరినీ కూడా బీసీ ఉద్యమ నాయకులందరినీ కూడా మేము కోరడం ఒక్కటే, దయచేసి ఇప్పటికైనా బీసీల పైన జరిగే కుట్రలు మీరు చూస్తున్నారు కాబట్టి ఈరోజు తీన్మార్ మల్లన్న గారు కానివ్వండి, ఆర్ కృష్ణయ్య గారు కానివ్వండి, శ్రీనివాస్ గౌడ్ గారు కానివ్వండి, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కానివ్వండి, బీసీ ఉద్యమ నాయకులందరూ కూడా ఒక వేదిక పైకి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు ఎవరికి వారు పోరాటం చేస్తే గమ్యాన్ని మనం చేరలేకపోతున్నాము. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో బీసీలు నలభై రెండు శాతం రిజర్వేషన్లను సాధించాలి అంటే మాత్రం బీసీ ప్రజా సంఘాలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ కుల సంఘాలు అందరూ కూడా ఒకే వేదిక పైకి వచ్చి పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూడండి, ఒక చెల్లని ఎన్నికను ఈ రోజు ప్రక్రియ ప్రారంభించి బీసీ ఎస్సీ ఎస్టీల జేబులు మొత్తం గుల్ల చేయడం జరిగింది ప్రభుత్వం. అంటే ఇది ఒక పెద్ద కుట్ర. ఈ రోజు రేపు రిజర్వేషన్లు తగ్గిన బీసీల రిజర్వేషన్లే తగ్గుతాయి. అంటే ఈరోజు ఖర్చు పెట్టుకున్న బీసీలందరూ కూడా రోడ్డు పాలు కావాల్సిన అవసరం ఉంది. మరి అదే విధంగా ఈరోజు చెల్లని ఎన్నికను ప్రక్రియను ప్రారంభించి గ్రామాలలో ఘర్షణ వాతావరణాలను సృష్టించడం జరిగింది. మరి ఈ రోజు ఎవరికి వాళ్ళు మేము నిలబడతాం, మేము పోటీ చేస్తామని చెప్పని ఈ రోజు వరకు ఘర్షణ వాతావరణం ఈ రోజు గ్రామాల్లో ఏర్పడ్డది. మరి ఎన్నిక జరుగుతుందా అంటే మళ్ళా ఎన్నికకు ఒక స్టే వచ్చింది. ఈ రోజు దీన్ని బీసీ సమాజం కూడా గమనించాలి. యావత్ తెలంగాణ రాష్ట్రంలోని బీసీలను మొత్తం ఆర్థికంగా అనగదొక్కాలి అనే ఒక ప్రయత్నంగానే దీన్ని చూస్తున్నారు. ఎందుకంటే చెల్లని జీవో ఇచ్చి ఎన్నికలకు నోటిఫికేషన్ ఇచ్చి ఈ రోజు అభ్యర్థులు అప్పులు చేసుకొని ప్లాట్లు తాకట్టు పెట్టుకొని, కొందరైతే ప్లాట్లను అమ్మకానికి పెట్టి ఈ రోజు పైసలు తీసుకొని ఖర్చు పెట్టి ఈ రోజు ఎన్నిక నిర్వ ఎన్నికకు వాయిదా పడ్డది అంటే ఆ ఖర్చులన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు భారంగా కనిపిస్తున్నాయి. గతంలో స్థానిక సంస్థల్లో పనులు చేసి సర్పంచులు ఆత్మహత్యలు చేస్తుంటే ఈ రోజు ఈ ఎన్నికకు నిలబడడానికి అప్పు చేసి కూడా ఈ రోజు విపరీతమైన పరిణామాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి యావత్ బీసీ సమాజం మొత్తం బీసీ కుల సంఘ నాయకులు కూడా ఒకతాటి పైనకొచ్చి ఒకే వేదికను ఏర్పాటు చేసుకొని బీసీ రిజర్వేషన్లను సాధించాలని చెప్పని మేము కోరుతున్నాం.
ఇంతవరకు హెడ్ క్వార్టర్ జడ్చర్ల తీసుకుంటే ఎంపీపీ జెడ్పీటీసీలంతా కూడా ఎస్సీ ఎస్టీలకే రావడం జరిగింది కదా, బీసీలకు ఎందుకు రాలేని పరిస్థితి ఇక్కడ?
ఈరోజు జడ్చర్లలో రెండు పర్యాయాలు కూడా జడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానివ్వండి, ఈరోజు మాకు ఎస్సీ సోదరులకు ఎస్టీ సోదరులకు వచ్చింది. మరి గత పదేళ్ల నుంచి కూడా ఎప్పుడు ఇక్కడ బీసీ సోదరులకు ఈరోజు జడ్పీటీసీ అవకాశం కానివ్వండి, ఎంపీపీ అవకాశం కానీ రాలేదు. కానీ ఇక ముందు కూడా వచ్చేది డౌటే ఉంది. ఎందుకంటే ఈరోజు జడ్చర్ల అనేది ఒక ఉమ్మడి మండల్గా ఉంది. జడ్చర్ల జనాభా చూసినట్టయితే ఈరోజు, ఎందుకంటే జిల్లాలో ఎన్ని ఎన్నో మండలాలు విభజించడం జరిగింది. ఈరోజు ఎస్టీ జనాభా ఎక్కువగా ఉన్న బాలనగర్ మండలాన్ని రెండు మండలాలుగా చేయడం జరిగింది. ఎస్సీ జనాభా ఎక్కువ ఉన్న మిడ్జిల్ మండలాన్ని రెండు మండలాలుగా చేయడం జరిగింది. మరి అదే జడ్చర్ల విషయానికి వస్తే జడ్చర్ల మండలంలో పాపులేషన్ వైజ్ ఈరోజు చూస్తే మాత్రం రేపు ముందు ఇరవై సంవత్సరాలు కూడా ఇక్కడ బీసీ వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే ఈరోజు జిల్లాలో పదహారు మండలాల్లో ఎంపీపీ జడ్పీటీసీ రిజర్వేషన్ క్రమంలో ఈరోజు ఏం జరుగుతుంది అని అంటే పాపులేషన్ వైజ్ గా చూస్తే మాత్రం ఇక్కడ ఎస్టీ పాపులేషన్ ఎస్సీ పాపులేషన్ ఉంది కాబట్టి వారికి అవకాశాలు వచ్చేది ఉంది. సరే, మాకేం బాధ లేదు, మా సోదరులు కూడా చేయాలి, వాళ్ళకు కూడా రాజ్యాధికారం దిశగా అడుగులేయాలి, బాధ లేదు. కానీ బీసీలకు కూడా అవకాశం రావాలి అంటే ఈరోజు పదహారు మండలాల్లో జనాభా చూడకుండా పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ చూస్తే మాత్రం జడ్చర్లకు అవకాశం వస్తుంది. దీనికి మేము దయచేసి కోరుతున్నాము, ఈరోజు అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి దయచేసి ఒక్కసారి ఆ రిజర్వేషన్ ప్రక్రియను గమనించాలి, ఒక్కసారి ఆ రిజర్వేషన్ ప్రక్రియను కూడా పునరాలోచన చేయాలి. ఎందుకు అంటే పాపులేషన్ వైజ్ చూస్తే విభజించని మండలాల్లో పాపులేషన్ ఎక్కువ ఉంటుంది, అదే విభజనకు గురైన మండలాల్లో చిన్న మండలాలుగా ఏర్పడి పాపులేషన్ తక్కువ ఉంటది. కాబట్టి పాపులేషన్ ని ఈరోజు బేస్ చేసుకొని తీసుకుంటే జడ్చర్లాకి ఎప్పుడున్నా అన్యాయమే జరుగుతుంది. అదే మహబూబ్ నగర్ జిల్లాలో పర్సంటేజ్ ఆఫ్ పాపులేషన్ కింద తీసుకుంటేనే బీసీలకు న్యాయం జరుగుతుంది. జడ్చర్ల మండల కేంద్రంలో ఉన్న బీసీ కుల సంఘాలు అనుకోండి, బీసీ నాయకులు అనుకోండి, ప్రతి ఒక్క బీసీ విద్యార్థులు, బీసీ ఉపాధ్యాయులు, అన్ని బీసీ ఉద్యోగ సంఘాలకు కూడా ఈ రోజు మేము చేతులెత్తి కోరుతున్నాము, ఒక్కసారి జడ్చర్లలో బీసీలకు జరిగే అన్యాయాన్ని చూడండి. ఎందుకు అంటే అందరూ కూడా ఈ రోజు మీకు తోచిన విధంగా ప్రయత్నాలు చేయండి, ప్రభుత్వం దృష్టికి ఇది వెళ్లే విధంగా చేయండి. ఎందుకంటే జడ్చర్లలో కూడా బీసీలు అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారు.
చూశారు కదా, నేడు త్రీ టీటీవీ వేదికగా జరిగిన సెన్సేషనల్ ఇంటర్వ్యూలో హైకోర్టు బీసీ రిజర్వేషన్ పైన స్టే వేయడంతో ఎలక్షన్లు రద్దయి నాలుగు వారాలు పొడిగించారు. మరి దానికి సంబంధించి ఫర్దర్గా ఇంకా ఏ విధమైనటువంటి చర్యలు జరగబోతున్నాయి, రాజకీయాలు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయో వేచి చూద్దాం. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఇంటర్వ్యూ పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.